నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన Congress ప్రభుత్వం తన మార్కు పాలన ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే రాష్ట్ర కోడ్ను టీఎస్ నుంచి టీజీకి Congress మార్చింది. వీటితో పాటు తెలంగాణ రాష్ట్ర చిహ్నం, రాష్ట్ర గీతంలో పలు మార్పులు చేసి త్వరలోనే ఆవిష్కరించే దిశగా అడుగులు వేస్తుంది. ఇక తాజాగా మాజీ సీఎం KCR ప్రవేశపెట్టిన హరితహారం కార్యక్రమానికి కొత్త పేరును పెట్టాలని Congress సర్కార్ ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. హరితహారం పేరును ఇందిరావన ప్రభగా మారుస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజమనేది ప్రభుత్వ వర్గాల నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. ఇదే పేరును ఫైనల్ చేస్తారా లేక ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటాయా అనేది తేలాల్సి ఉంది. అయితే ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు వివాదాస్పదంగా మారుతున్నాయి. రాష్ట్ర గీతం బాణీలు సమకూర్చే బాధ్యతను కీరవాణికి అప్పగించి తీవ్ర విమర్శలు మూటగట్టుకున్నారు రేవంత్. ఇది చారిత్రక తప్పిదమంటూ తెలంగాణ సమాజం మండిపడుతుంది. ఇక ఇదిలా ఉండగానే రాష్ట్ర చిహ్నంలో మార్పులు చేర్పులకు సిద్ధమైన రేవంత్ సర్కార్ ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, మేధావుల నుంచి వచ్చిన అభ్యంతరాల మేరకు ఆ నిర్ణయాన్ని ప్రస్తుతానికి వాయిదా వేసుకున్నారు. తెలంగాణ సెంటిమెంట్ను రగిల్చి రేవంత్ తప్పు చేస్తున్నారని, BRS కు అస్త్రంగా మారుతున్నారనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. రాష్ట్ర చిహ్నంలో రాచరికపు ఆనవాళ్లు లేకుండా చేస్తామన్న రేవంత్ వ్యాఖ్యలు హర్షించాలా లేవని, KCR పైన ఆగ్రహంతోనే ఇదంతా చేస్తున్నారని BRS నేతలు మండిపడుతున్నారు. ప్రస్తుతం రేవంత్ పాలన తీరును గమనిస్తున్న వారు చాలా మంది జగన్తో పోలుస్తున్నారు. 2019లో జగన్ అధికారంలోకి వచ్చాక కూడా TDP అధినేత చంద్రబాబు పైన ఆగ్రహంతో ప్రజావేదిక కూల్చటం, అమరావతిని విధ్వంసం దగ్గర నుంచి ఆయనను సంబంధం లేని కేసులో ఇరికించి జైల్లో పెట్టి అబాస్పాలయ్యారు. అంతేకాదు, TDP హయాంలో అమలు చేసిన అనేక సంక్షేమ పథకాలను రద్దు చేయగా మరికొన్నింటికి పేర్లు మార్చారు. చంద్రబాబుపై కక్షపూరితంగా జగన్ తీసుకున్న నిర్ణయాల కారణంగా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడింది. ప్రస్తుతం రేవంత్ కూడా జగన్ బాటలోనే నడుస్తున్నారనే అనుమానాలు రాజకీయ వర్గాల్లో కలుగుతున్నాయి. KCR అమలు చేసిన పథకాల్లో మార్పులు తీసుకురావడమే కాకుండా రాష్ట్రంలో KCR ఆనవాళ్లు లేకుండా చేయాలనే కుట్ర జరుగుతుందని BRS శ్రేణులు ఆరోపిస్తున్నాయి. ఏ ముఖ్యమంత్రి అయినా గత పాలన కంటే మెరుగైన పాలన అందిస్తే బాగుంటుందని, అలా కాకుండా కక్షపూరిత రాజకీయాలు చేస్తే రాజకీయ పతనం తప్పదని, అది రేపటి ఏపీ ఎన్నికల ఫలితాల్లో రుజువు కాబోతుందని విశ్లేషకులు హితబోధ చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.